మీ ఇంట్లో శ్రీకృష్ణుని విగ్రహం లేదా చిత్రపటం ఉందా? అయితే మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ మాత్రం మర్చిపోకండి. చాలామంది ఇళ్లలో బాలకృష్ణుడు ఫోటోలు, విగ్రహాలు ఉంటాయి. వేణువు వాయిస్తున్న ఫోటోలు, గోపికలతో ఆడుతున్న ఫోటోలు, రాధాకృష్ణుడి ఫోటోలు, పాముపై నాట్యం చేస్తున్న ఫోటోలు లేదా విగ్రహాలు ఉండే ఉంటాయి. శ్రీకృష్ణుడి ఫోటోలు లేదా విగ్రహాలు ఇంట్లో ఉంటే వాటిని ఏ విధంగా చూసుకోవాలన్న విషయాన్ని ఎవరికీ సరిగా తెలియదు. చాలామందికి ఇంటి అందం కోసం లేదా గిఫ్ట్గా వచ్చిందని శ్రీకృష్ణుని ఫోటోలు లేదా విగ్రహాలు ఇంట్లో అలంకరిస్తూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఫోటోలు, విగ్రహాలు ఏ దిక్కున ఉండాలో, ఇంట్లో శ్రీకృష్ణుని విగ్రహం ఏ రూపంలో ఉంటే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం శ్రీకృష్ణుని ప్రేమకు స్వరూపంగా పేర్కొంటారు. తనను ఆరాధించే వారి పట్ల ఉదాహరణంగా వ్యవహరించే గొప్ప మనసున్న దేవుడు. ఇతర దేవతా విగ్రహాల కంటే శ్రీకృష్ణ విగ్రహం ఇంట్లో కొంచెం భిన్నంగా ఉంచాలి. విగ్రహంతో పాటు భగవంతునికి ఇష్టమైన వస్తువులు కూడా పూజా మందిరంలో ఉంచాలి. ఇలా చేస్తే నారాయణుని యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. పూజ గదిలో, ఇంటి ప్రధాన ద్వారం దగ్గరున్న డైనింగ్ హాల్లో, టీవీ హాల్లో, కిచెన్ హాల్లో ఫోటోలను పెట్టకూడదు. దాదాపు అందరూ ఇళ్లల్లోనే చిత్రపటాలను పూజిస్తారు. ఇంట్లో శ్రీకృష్ణు ఫోటోను ఖచ్చితంగా ఉండాలని పండితులు చెప్తున్నారు. విష్ణువు అవతారమైన శ్రీకృష్ణుని పూజించడం వలన మీకు ఏ సమస్య ఉండదు, జీవితంలో ప్రేమ కనిపిస్తుందని చెబుతారు. ఇంట్లో ఉండే కృష్ణుని విగ్రహం లేదా ఫోటోలో చాలా ప్రయోజనాలు ఉంటాయని చాలా గ్రంథాలలో చెప్పబడింది. వాస్తుశాస్త్రంలో కూడా శ్రీకృష్ణుడి ఫోటోలు ఇంట్లో వాస్తు దోషాలని తొలగిస్తాయని చెబుతున్నారు. కృష్ణుడు ఫోటోలు పెట్టడం వలన ఎలాంటి లాభాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణుని ఫోటోలు మీరు ఈశాన్యం వైపు ఉంచడం చాలా మంచిది. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ప్రేమ పెరుగుతుంది, బంధం పటిష్టమవుతాయి, నమ్మకం, దివ్యత్వం కలుగుతాయి. ఇంట్లో 12 సంవత్సరాల కన్నా తక్కువ వయసులో ఉన్న పిల్లలు ఉంటే ఇంట్లో తప్పకుండా మాధవుడి ఫోటో ఉంచడం చాలా మంచిది. తూర్పు వైపు శ్రీకృష్ణుని ఫోటో ఉంచడం వలన ఇంట్లో సంపద కలుగుతుంది. శ్రీకృష్ణునికి చక్కని చిత్రాలు పెడితే ఇంట్లో దివ్యశక్తి తెలుస్తుంది. అదేవిధంగా శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తిన చిత్రపటాన్ని దక్షిణ దిశలో పెట్టడం ఎక్కువగా సమస్యలు దూరం అవుతాయి. ఇలా చేయడం వలన ప్రమాదాలు, విపత్తులు తొలగిపోతాయి. శ్రీకృష్ణుని చిత్రపటాలు ఇంట్లో పెట్టడం వలన దుష్టశక్తులు నశిస్తాయి. మీ ఇంట్లో శ్రీకృష్ణుడు వేణువు పట్టుకొని ఉన్న ఫోటోలను పెట్టడం వలన చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో శ్రీకృష్ణుడు వేణువు పట్టుకొని ఉన్న ఫోటో ఉంటే ఇంటి వాతావరణమే మారిపోతుంది.
ఇది ఇంట్లో సానుకూల శక్తిని సృష్టించడానికి సహాయపడుతుంది. ఇంట్లో దుఃఖం తొలగిపోతుంది, ఆనందం ఎప్పుడూ ఉంటుంది. మీరు ఈ ఫోటోలకు బదులుగా ఇంట్లో వేణువును కూడా ఉంచుకోవచ్చు. సుదర్శన చక్రాన్ని పట్టుకున్న శ్రీకృష్ణుని ఫోటోను ఉంచడం వలన ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ నాశనమవుతుంది, రాహువు ప్రభావం తగ్గి దుష్పరిమాణాలు తగ్గి ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. భార్యాభర్తలు చక్కగా ఉండాలంటే, వారి బంధం 10 కాలాల పాటు చల్లగా ఉండాలి అంటే సులభమైన వాస్తు చిట్కాను సూచిస్తారు. మీకు వివాహమై మీ జీవితంలో ప్రేమ ఎక్కువగా కావాలి అంటే మీ ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటం పెట్టుకోవాలని వాస్తు నిపుణులు చెప్తున్నారు. రాధాకృష్ణుల చిత్రం వాస్తుశాస్త్రంలో ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అలాగే ప్రేమకు చిహ్నంగా కూడా భావిస్తారు. రాధాకృష్ణులు చిత్రపటం ఉంటే ఆ ఇంట్లో అనేక రకాల వాస్తు దోషాలు తొలగిపోతాయి. సంతానం వలన ఆనందాన్ని కోరుకుంటే పడక గదిలో శ్రీకృష్ణుని బొమ్మను ఉంచడం చాలా మంచిది. మీరు బాలకృష్ణుని ఫోటో కూడా పెట్టుకోవచ్చు. దానిని తూర్పు పడమర గోడల వైపు ఉంచితే అయితే మీ పాదాల వైపు ఉంచకుండా చూసుకోవాలి. అలాగే రాధాకృష్ణుల ఫోటో కూడా పెట్టుకోవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం రాధాకృష్ణులు పెయింటింగ్స్ లేదా చిత్రాలను లివింగ్ రూమ్లో లేదా పడక గదిలో వేలాడదీయవచ్చు. గదిలో ఈశాన్య దిశ వైపు దేవతా చిత్రపటాలను వేలాడదీయడం ఉత్తమంగా చెప్తారు. అయితే రాధాకృష్ణుల ఫోటోలు గదిలో నైరుతి దిక్కున ఉంచితే భార్యాభర్తల మధ్య నమ్మకం, నిజాయితీ ఉంటుందని శాస్త్రం చెబుతుంది. అలాగే రాధాకృష్ణుల విగ్రహం అయితే హాల్లో రాగానే ఎదురుగా కనిపించినట్లయితే ఉంచుకోవాలి వాస్తు పండితులు చెబుతున్నారు. తల్లి పిల్లల మధ్య నుంచి అనుబంధం ఎక్కువగా ఉండాలి అంటే యశోద శ్రీకృష్ణుడి ఫోటో ఇంటిలో ఉండాలి. చాలామంది కృష్ణుడి ఫోటో లేదా విగ్రహం కొనేటప్పుడు కొన్ని విషయాలను అస్సలు పట్టించుకోరు. కృష్ణుడి చిత్రపటం లేదా విగ్రహం కొనేటప్పుడు అందులో నెమలి పింఛం, గోవు పిల్లల గోవు ఉన్నాయో లేవో చూసుకోవాలి. అలాగే మీరు ఏ గదిలో శ్రీకృష్ణ విగ్రహం పెట్టినా ఆ విగ్రహం దగ్గర వెన్నను కృష్ణుడికి నైవేద్యంగా తప్పనిసరిగా ఇవ్వాలి. ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటానికి లేదా విగ్రహానికి ఎట్టి పరిస్థితుల్లోనూ తులసిని సమర్పించకూడదు. ఇంట్లో మీరు ఏ గదిలో కృష్ణుడి విగ్రహం పెట్టినా ఇది తప్పనిసరిగా పాటించాల్సిందే. మీరు ఇంట్లో కృష్ణుడి విగ్రహం పెట్టుకోవాలి అనుకుంటే ఆ విగ్రహాన్ని ఒక మనిషిలాగా భావించాలి. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ కన్నయ్యతోనే మీ బాధను చెప్పుకోవాలి, అతిథిగా చూసుకోవాలి. ప్రతిరోజు వెన్నకాన్ని కలవకుండా కానీ కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించాలి. వారంలో ఒకసారి అయినా కృష్ణుని విగ్రహానికి తామర పువ్వులతో సమర్పించాలి. మీరు కృష్ణుని విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే సరిపోదు, ఆ విగ్రహానికి చక్కగా సేవలు చేయాలి. దుమ్ము వంటివి కూడా పట్టకుండా చూసుకోవాలి. ఇంట్లో కృష్ణుడి పటం ఉన్న విగ్రహం ఉన్న ఈ నియమాలను తప్పనిసరిగా పాటించాలి.